హలో.
ఆ! సందీప్ రాచర్ల?
ఎవరు?
మీరు సందీప్ రాచర్లే కదా మాట్లాడేది?
అవునండి.
ఆహ్, నా పేరు శ్రీనివాసు. నేను abroad visa awareness YouTube channel నుంచి మాట్లాడుతున్నాను.
Abroad ఆ! ఆ! Sir.
Abroad abroad visa awareness YouTube channel.
ఆ!
మీరు ఒకసారి కామెంట్ పెట్టారు కదా!
చూసాం. చూసాం. చూసాం.
మీ నంబర్ పెట్టండి కాల్ చేస్తా అని.
అవునన్నా. చాలా ఇబ్బంది పెడుతుండు కదా ఇక్కడ మాకు.
ఆహ్, మీరు మీది ప్రాసెస్ మీరు చేసుకున్నారు కదా!
అవును.
నాకు తెలిసి మీది మీరు పంతొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండులో మీరు workvisa కోసం ప్రాసెస్ చేశారు. టూ లాక్స్ పే చేశారు కదా!
ఆ! అంతకంటే ముందు నుంచెలే చేశా నేను.
అంతకన్నా ముందు నుంచి చేశారా?
ఆ! అంతకు ముందు నుంచే చేశా. అది ఇగ ప్రతిదానికి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక విషయం చెప్తున్నా చెప్పేసని అప్పుడు మీకు పెట్టా.
ఓకే. ఎంత కట్టారు మొత్తం?
మొత్తం రెండు లక్షలు కట్టా అన్న.
ఎంత?
రెండు లక్షలు.
ఓకే.
రెండు లక్షలు మళ్ళా స్లాట్లు బుక్ చేసుకోమన్నాడు. బ్లాక్‌లో స్లాట్లు కొన్నా అన్న. ఫార్టీ థౌసండ్ పెట్టి, ఫిఫ్టీ టూ థౌసండ్ పెట్టి స్లాట్లు కొన్నా నేను.
హ్మ్.
ఆయనని అడిగే కొన్నా మళ్ళా. నాలుగు సార్లు స్లాట్లు అడిగి మరీ కొన్నా ఆయనతోటి.
హ్మ్.
బుక్ చేసుకోమంటారా? నేను బ్లాక్‌లో కొంటున్నా అని చెప్పేసి అంటే, "ఆ! కొనేసుకో" డేట్లు కూడా ఇచ్చిండు.
హ్మ్.
కొన్న తర్వాత మళ్ళా ఏమంటాడు, ఇప్పుడు నీ అప్రూవల్ రాలేదు. మళ్ళా నెక్స్ట్ టైం చూద్దాం, నెక్స్ట్ టైం చూద్దాం ఇట్లనే ఇక్కడ దాకా చేసిండు అన్న.
హ్మ్. మరి స్లాట్ కొన్న తర్వాత డబ్బులు పోతాయిగా. అంటే అంటే అతను మీకు అప్రూవల్ రాకుండానే స్లాట్ కొనేయమన్నాడా?
ఆ! కొనేసాం వచ్చేస్తుంది నాకు. అంటే ఏమని చెప్పిండంటే, నేను ఒక్కొన్ని కాదన్న. ఇక్కడ మా దగ్గర ఇంకా అరుణ్ అనే పిల్లగాడు ఉన్నాడు.
హ్మ్.
ఇంకా చాలా మంది ఉన్నారు మా సైడు.
ఎంతమందుంటారు మీరు?
మేము ఉంటామన్న ఒక సెవెన్ ఎయిట్ నంబర్స్ ఉంటాము.
ఓకే. మీ అన్
నాకు రీసెంట్‌గా ఖత్తర్ పంపించిండన్న. అక్కడ వాళ్ళ క్యాండిడేట్స్ ఉంటారన్నట్టు.
ఖత్తర్ పంపించాడా?
ఆ! పంపించిండు ఒక త్రీ మంత్స్ అయితుంది.
ఆ!
నా హ్యాండ్ ఇరగొట్టిరన్నట్టు వాళ్ళు.
మీ హ్యాండ్ ఇరగ్గొట్టారు కదా!
ఆ! అన్న.
స మీ గురించి ఒక ఆయన ఫోను చేసి చెప్పాడు. మీ కన్ ఆ?
నందువా? నందువా?
ఆ! నందు ఆ!
వైజాగ్ పిల్లాడు.
నందు నందు నందనా?
అతను ఆ!
ఆ!
అన్న అతనికి నేను ఫస్ట్ అంటే నేను ఖత్తర్‌లో నాకు ఈ ప్రాబ్లమ్ అయినప్పుడు అతనికే కాల్ చేసి చెప్పినా నేను.
తను వైజాగా తనది?
ఆ! వైజాగ్ అన్న అతనిది.
హుహు. మీకేనా ఖత్తర్‌లో మీ తల మీద ఎక్కడో కొట్టారు, కోమాలోకెళ్లారు, చె చెయ్యి చె చెయ్యిరగ్గొట్టారని చెప్పింది మీవాళ్ళేనా?
అతను యాహ్! అన్న నేనే. నేనే నేనే అన్న.
హుహు. ఓకే. ఎ ఎ ఎవరు మిమ్మల్ని మిమ్మల్ని కొట్టింది ఆహ్, కొట్టిచ్చాడా?
ఎంత టార్చర్ అంటే గో
అనిల్ కొట్టిచ్చాడా?
ఆ! అతని ఫ్రెండో ఎవరో ఉంటారన్న. అన్న త్రోలో నన్ను పంపించిండు అన్నట్టు ఖత్తర్‌కి. అక్కడ నుంచి నువ్వు యూరోప్ వెళ్ళిపోవచ్చు ఫిఫ్టీన్ డేస్‌లో అని చెప్పేసి.
అని మిమ్మల్ని ఖత్తర్ పంపించాడు.
ఖత్తర్ పంపించిండు.
హ్మ్.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే డబ్బులు నేను ఒక ఎయిటీ థౌసండ్ నేను కట్టేస్తా.
హ్మ్.
మిగతాయి నువ్వు చూసుకో అని చెప్పేసినాడు. ఎయిటీ థౌసండ్ లెక్కంటే ఎనభై పైసలు కూడా కట్టలేడన్న. మొత్తం నేనే కట్టేసుకున్నా మళ్ళా.
ఎంత కట్టారు? ఎక్కడ ఖత్తర్ ఎళ్ళడానికి కట్టారా?
ఆ! ఖత్తర్ వన్ పాయింట్ టెన్కి మాట్లాడేసిండు. వన్ పాయింట్ టెన్ మేము కట్టేసుకున్నాము.
ఇదేనా టూరిస్ట్ వీసా మీద ఎళ్లారా? workvisa మీద ఎళ్లారా?
లే వర్క్ అది ఫ్రీలాన్సర్ వీసా మీద వెళ్ళా అన్న.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అకామకి తొందర రావడానికి యాభై వేలు అని చెప్పేసి అడిగాడట.
హ్మ్.
అడిగితే మా బావ యాభై వేలు పంపించేసిండట అక్కడ క్యాండిడేట్కి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తర్వాత ఏం మాట్లాడుతుందంటే నాకు ఏం తెలియదు, అప్రూవల్కి నేను పైసలు కట్టేసిన, నేనే లాస్ అయినా, నీకు డబ్బులు రావు ఏం రావు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
ఓకే. మీరు మామూలుగా Malta ఎళ్ళడం కోసం ముందు రెండు లక్షలు కట్టారు.
అవునన్నా.
దాంట్లో అప్రూవల్ కూడా తేలేదు.
అప్రూవల్ చేయలేదు, అసలు ఆఫర్ లెటర్ కూడా రాలేదన్న నాకు.
ఆ! మీకేమీ రాలేదు.
ఏమీ రాలేదు. ఇప్పటికి కాల్ చేస్తే కూడా వాడు అదే మాట మాట్లాడుతుండు.
సరే. మీకు రెండు లక్షలు కట్టిన తర్వాత మీకు Malta అప్రూవల్ లెటర్ రాలే, ఏమీ రాలేదు. తర్వాత మీరు మి మిమ్మల్ని ఖత్తర్ పంపించాడు.
ఏమీ రాలేదు.
ఖత్తర్ పంపడానికి కూడా లక్షా పది వేల రూపాయలు తీసుకున్నాడు.
ఆ, అంటే ఈయన తీసుకుంటే ఎవరు తీసుకున్నా నాకు తెలియదన్న. ఆ- ఆ, ఈయననే వేయించిండు, ఇతనే వేయించిండు.
అంటే చేసింది ఈయనే కదా! అనిలే కదా చేసింది. ఓకే. ఇతనే చేపిచ్చాడు. అక్కడికెళ్లారు. అక్కడికెళ్ళిన తర్వాత మిమ్మల్ని మి మిమ్మల్ని కొట్టవలసిన అవసరం ఏమొచ్చింది? కొట్టించ
యాక్చువల్గా ఏంటంటే అక్కడ నాకు జాబ్ ఇప్పిస్తాను అన్న.
హ్మ్.
లేట్ అయినా సరే జాబ్ చేసుకుంటా ఉండు, ఎప్పుడు అప్రూవల్ వస్తే అప్పుడు పంపించేస్తా అని చెప్పేసి అని అన్నాడు.
హ్మ్.
ఆ రో- ఆ ఆ మాట అన్న తర్వాత మేము ఏం చేసినామంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు జాబ్ ఇప్పించాలి కదా, అంటే నాకు ఒక కారు ఇస్తాను అన్నట్టు. నా దగ్గర వెహికల్స్ ఉన్నాయి, నీకు ఒక కారు ఇచ్చేస్తాను, నువ్వు ట్యాక్సీ తోలుకో అని చెప్పేసి అన్నాడు.
క ఖత్తర్‌లో అనిల్‌కి కార్లున్నాయంట.
అని- అనిల్ వాళ్ళ ఫ్రెండ్కు ఉన్నాయి.
ఆ! అనిల్ వాళ్ళ ఫ్రెండ్‌కి కార్లున్నాయి. ఒక కారిస్తాడు తోలుకోమని చెప్పి అన్నాడా?
ఆ, తోలుకోమని చెప్పిండు.
ఆ! ఇచ్చాడా?
అక్కడికి వెళ్ళి అదేనా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ డే నన్ను ఒక రూమ్ లో ఉంచేసి, ఆ రూమ్ ఎలా ఉంటదంటే లాకప్లో అన్న హెయిర్ అన్నది బయటకు వెళ్తా అన్న, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఏముండే ఆ రూమ్ లో బ్రీతింగ్ ప్రాబ్లమ్ అంత ఘోరంగా ఉంటది.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఆ! ఒక క్లోజ్డ్ రూమ్ అన్నమాట.
ఆ రూమ్ లో
వెంటిలేషన్ లేని క్లోజ్డ్ రూమ్‌లో ఇచ్చాడు.
అస్సలు ఏముండదు అన్న లోపల,
ఆ! అందులో ఇచ్చాడు. ఓకే.
ఫుడ్ లేదు, ఏముండదు.
హ్మ్. హ్మ్.
లోపలికి వెళ్ళిన తర్వాత వన్ డే ఉంచుకున్నాడు అన్న.
హ్మ్.
ఆ వన్ డేలో నేను అడిగేసిన, ఆల్రెడీ నాది అక్కమ్మ నా కార్డు ఉంది అన్నట్టు, నా కార్డు రెన్యువల్ చేసుకుంటే నాకు వన్ డేలో నాకు కార్డు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా అడిగేసిన అన్నట్టు ఇట్లా, సార్ నాది కార్డు ఉంది కదా, నాది రెన్యువల్ చేయించేసేయండి, మీరు అంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు, మీరు కార్ ఇస్తున్నారట, మళ్ళీ ఆయన శాలరీ కూడా టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నారట, మరి ఏంటి సార్ అదే అని చెప్పేసి అంటే ఎవడైపోయింది నీకు అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్ మీతో నేను ఇండియాలో నేను ఇండియాలో ఉన్నప్పుడు మీతో మాట్లాడినా కూడా మీరు ఈ మాట ప్లేటు మార్చకండి సార్ అని చెప్పేసి అన్న.
హ్మ్. హ్మ్.
నేను పోలీసు పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి అన్న.
హ్మ్.
అవునా సరే నువ్వు ఇంకో రూమ్కి వెళ్ళేసి అని చెప్పేసి అన్నాడు అన్న.
హ్మ్. హ్మ్.
ఇంకో రూమ్కి వెళ్ళిన తర్వాత ఒక టూ డేస్ త్రీ డేస్కి మళ్ళీ కాల్ చేసినాం.
హ్మ్.
చేసిన తర్వాత ఇలానే మాట్లాడి కొంచెం సీరియస్ అయినా నేను, ఏం డ్రామాలు చేస్తుర్రా మీరు, నేను ఖత్తర్ కొత్త ఏం కాదు, నేను పాతోనే, నేను ఎలా అయిపోయాను నీకు సంగతి అలా అయిపోయిస్తా అని చెప్పేసి అని వార్నింగ్ ఇచ్చిన.
హ్మ్. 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 హ్మ్.
వార్నింగ్ ఇచ్చినాక నైట్‌లో నాకు ఈ పని అయిపోయిందన్న.
ఏం ఏం జరిగింది నైట్‌లో?
నైట్‌లో ఏంటన్నా నాకు వెనకకించి ఎవరో కొట్టినట్టు అనిపి ఇట్లా డోర్ కాడ ఉన్నా.
హ్మ్.
డోర్ కాంచెలి నేను పడుకోవడానికి ఇట్లా వెళ్తున్నా అక్కడనే వెనకకించి ఎవరో గుద్దినట్టు అనిపించేసింది. పడిపోయినా.
హ్మ్.
నెక్స్ట్ డే చూసే వరకల్లా చెయ్యి ఇరిగింది ఉంది.
హ్మ్. ఎనక నుంచి నీకెవరో తెలియకుండా కొ కొట్టారు.
ఆ!
దాంతో పడిపోయావు కిందకి.
పడిపోయినా.
హ్మ్.
నేను మళ్ళా నాకు ఎట్లా అంటే నెక్స్ట్ డే మార్నింగ్ నేను చూసుకుంటే నా చెయ్యి ఫ్రాక్చర్ అయిందని చెప్పేసి డాక్టర్స్ చెప్పారు. డాక్టర్స్ కూడా డౌట్ ఏందంటే నువ్వు పడిపోతే నీకు దెబ్బలు తాకాల.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏదైనా ఒక చిన్నగా చినిగాల లేకపోతే దెబ్బ ఇట్లా ఏదైనా బ్లడ్ వచ్చేటట్టు ఉండాలి. కానీ నీ చేతి ఇరిగింది, బ్లడ్ బయటకు రాలేదు, దెబ్బలు ఉన్నాయి నీకు మొత్తం.
హ్మ్.
నీతో ఎవరికైనా గొడవ అయిందా అంటే నాకేం తెలియదు సార్ అని చెప్పేసి అని. ఇప్పటికి అట్లనే ఉంది అది.
అంటే ని ని నిన్ను ఆహ్, నిన్ను ఎక్కడో మెడ మీద కొడితే నువ్వు అన్‌కాన్షియస్ అయిపోయావు.
ఆ! అంతే. ఇప్పటికన్నా నాకు ఎంఆర్ఐ స్కానింగ్ వన్ డేలో త్రీ టైమ్స్ తీసిర్రు నాకు.
ఆ! ఆ!
వన్ డేలా ఎంఆర్ఐ స్కానింగ్ హెడ్‌కి త్రీ టైమ్స్ తీసిర్రు.
హ్మ్. హ్మ్.
ఆ డాక్టర్స్ ఇప్పటికి నాకు కూడా చెప్తారు.
హ్మ్.
నీకు స్ట్రెస్ అనేది కొంచెం మైండ్ ఏదైనా ఇట్లా ఒత్తిడి అని అంటే నువ్వు సైలెంట్‌గా కూర్చో, ఒక జా ఒక జాల కూర్చుకొని నీకు వెనక సైడు నరం అనేది కొంచెం వీక్ అయిపోయిందని చెప్పేసి అంటున్నారు.
హ్మ్. ఓకే. నువ్వు గట్టిగా అనిల్‌ని నిలదీసినందుకు అక్కడ ఖత్తర్‌లో వాడికి తెలిసిన వాళ్ళతో నిన్ను నువ్వు బెదిరించావు గదా! నాకు అన్యాయం చేసావు.
ఆ!
నీ ని నిన్ను పోలీసుల దగ్గరికెళ్తాను, అది ఎళ్తాను అనేటప్పటికి వాడు నిన్ను ఆహ్, కోపంతో ని నిన్ను ఎనక నుంచి గట్టిగా కొట్టి నీకు కొట్టించి నీకు అన్‌కాన్షియస్ అంటే నువ్వు స్పృహలో లేనప్పుడు నీకు చేతులు గట్టి ఇరగ్గొట్టేసి కౌగు దెబ్బలు కొట్టారు నిన్ను.
అవునన్నా.
ఓకే.
ఇంకోటన్నా ఇది ఎవ్వరి దగ్గరికి ఏ డాక్టర్ చి- ఎంత పెద్ద డాక్టర్ అయినా ఎంత చిన్న డాక్టర్ అయినా ఈజీగా చెప్పగలుగుతాడు ఇది. హ్యాండ్ ఎట్లా ఇరిగిందా లేకపోతే పడ్డాడా లేకపోతే ఏదైనా ప్రాబ్లం యాక్సిడెంట్ అయిందా అది గుడ్డి లెక్క చెప్పేస్తాడు.
డాక్టర్ అడిగి డాక్టర్ అడిగాడా నిన్నెవరన్నా కొట్టారని అడిగాడా డాక్టరు?
ఆ!
అంటే అయి అంటే అయి కొట్టిన దెబ్బలే కాబట్టి ఆ?
అడిగాడన్న అడిగాడు. కొట్ నాకు వీపులో మొత్తము ఇట్లా గుద్దేస్తారు చూసినా అన్న, అట్లా గుద్దినట్టు బ్లడ్ మొత్తం ఒక జాల లాక్ అయిపోయి కూర్చుంది ఇట్లా ఫోర్ ఒక నాలుగైదు ప్లేస్లలో.
ఆ! ఆ! ఈ ఓకే. పడిపోతే చెయ్యి పడిపోతే చెయ్యిరిగిందనుకోవచ్చు.
అది వెల్
కానీ నీకు ఈపు మీద కూడా కౌగు దెబ్బలున్నాయంటే డెఫినిట్‌గా నిన్ను హ్యాండ్లింగ్ చేసి మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు.
ఆ! అండ్ ఇంకొకటి చేతి విరిగిందనేది ఇంకోటి విషయం అన్న, గ్రిప్ కూడా జారింది.
హ్మ్.
హ్యాండ్ అనేది గ్రిప్ జారి ఇరగొట్టేసారు ఒక హాఫ్ ఇంచ్ తేడాల.
హ్మ్. ఓకే. మరి దీన్ని మరి తర్వాత ఏ ఏ ఏమైంది వచ్చేసారా మీరు?
అన్-
ఇండియాకొచ్చేసారా?
ఆ, నేను నాకు ఏంటంటే డాక్టర్స్ ఫైవ్ మంత్స్ దాకా నువ్వేం చేయొద్దని చెప్పేసి అన్నారు. అక్కడనేమో నాకు హ్యాండ్లో అసలు చేతితో పైసలు కూడా లేవన్నా నాకు.
అప్పుడు మీరు ఇండియాకి రిటర్న్ వచ్చేసారు.
ఇండియాకి రిటర్న్ వచ్చాను, టికెట్ వేసుకొని రిటర్న్ వచ్చేసిన.
మరి ఇండియా వచ్చిన తర్వాత మీరేమైనా కంప్లెయింట్ ఇచ్చారా వాడి మీద?
అతనికి కాల్ చేయించిన అన్న.
హ్మ్.
అసలు యాక్చువల్లీ అతను కాల్ చేయించిన సునీల్కి, వాళ్ళ తమ్మునికి కాల్ చేసిన ఉండే, వాళ్ళ నంబర్ వాడు లిఫ్ట్ చేస్తారు అనిల్ గాడు.
ఎవరితో? పోలీస్ స్టేషన్‌తో కాల్ చేపిచ్చావా?
లేదు ఇక్కడ పొలిటికల్ తోటి వాళ్ళతో కాల్ చేయించా అన్నట్టు.
హ్మ్.
కాల్ చేపిస్తే ఫోన్లో ఎవరికి ఫోన్లో వచ్చినా కూడా బ్లాక్లో పెట్టేస్తుంది డైరెక్ట్. సందీప్ వాళ్ళ మనిషి మాట్లాడుతున్నా అంటే బ్లాక్లో పెట్టేస్తుంది.
ఓకే.
ఇప్పుడు కూడా నా మా దగ్గర ఎమ్మెల్యే ఉన్నాడన్న, ఎమ్మెల్యే పిఏ వాళ్ళతో నేను కాల్ చేయించిన, నిన్ననే కాల్ చేయించిన.
అయితే ప్రస్ ఆ!
కాల్ చేపిస్తే ఫోన్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు లిఫ్ట్ చేస్తారు, ఇట్లా మాట్లాడేది ఉంది, ఇట్లా సందీప్ ఏమంటారు అది ఇది అనే వారికి సార్ మాట్లాడిపిస్తామని చెప్పేసి ఫోన్ కట్ చేసి బ్లాక్లో పెట్టేసారు నంబర్స్.
ఓకే. మరి ఇంకేం యాక్షన్ తీసుకోలేదా?
ఇంకేం తీసుకోవాలన్నా, ఇప్పుడు హ్యాండ్ సెట్ అవుతుంది, కొంచెం కొంచెం లేస్తుంది అన్నట్టు.
ఓకే.
నీకు ఇప్పుడు ఎవరితో
అయితే నీ నీకు నీకు ఖత్తర్ ఎళ్ళడానికి అయిన ప్రాసెస్‌కి నువ్వు డబ్బులు సెపరేట్‌గా ఇచ్చావు. అలాగే నువ్వు Malta ఎళ్ళడానికి రెండు లక్షలు కట్టావు.
అవును
నీకు అప్రూవల్ కూడా రాలేదు. కానీ నీ డబ్బులు వెనక్కి ఇవ్వలేదా?
ఇవ్వలేదన్నయ్య. అండ్ నా దగ్గర బాండు ఎన్ఓసి కూడా నా దగ్గరనే ఉన్నాయన్న. వాళ్ళు ఏం గేమ్లు ఆడతారని చెప్పేసి ముందే రాపిచ్చిన ఇవన్నీ.
ఓకే.
నా దగ్గర బాండ్ ఉంది ఒకటి. అండ్ కూకట్పల్లి పిఎస్లోకి పోతే సీఏని వీళ్ళు మాట్లాడేసుకుర్రట అన్నయ్య. మాకు తెలిసిన వార్త ఇది.
నేను కు కూకట్పల్లి సీఐని ఈళ్ళు మాట్లాడేసుకున్నారా?
మాట్లాడేసుకున్నారట. ఏ గొడవలైనా కూడా ఆ స్టేషన్కి పంపిస్తున్నారట వీళ్ళు,
ఆ! అక్కడ వాళ్ళు ఆ పోలీసులు వాళ్ళకి సపోర్ట్ చేత్తన్నారా?
వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారట. ఇది మొత్తం ఎట్లా అంటే పిల్లలు కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు మొత్తం ఇదే మాట చెప్తున్నారు, డబ్బులు కట్టి అనవసరంగా మోసపోతున్నామన్నా, ఆ కేసు ఈ కేసు ప్రాబ్లం అని కూడా మన మీద నొక్కుతారు, బెదిరిస్తున్నారు అని చెప్పేసి నాకు కాల్ చేశారు.
హ్మ్. హ్మ్.
నేను ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నా అది ఇది అని చెప్పేసి నేను చెప్పాల్సి వస్తుంది.
ఓకే. స ఓకే. సరే, సరే ఆహ్, సందీప్, సందీప్ రాచర్ల కదా!
అన్న అన్నయ్య అన్నయ్య
ఓకే. హ్మ్. సరే నేను ఇప్పుడు మాట్లాడిన వాయిస్ నేను యూట్యూబ్ చానెల్‌లో పెడతానికి నీ పర్మిషన్ ఇస్తావా?
పెట్టేసి అన్నయ్య, పెట్టేసేయి. అసుంటి వాళ్ళు అన్న ఒకటి చెప్పాలా, మేము అప్పులు తీసుకొచ్చి పెట్టినాం అన్నయ్య.
హ్మ్.
అత అనిల్ కూడా చూసాడు నన్ను ఆ రోజు.
హుహు.
మేము ఎంత రిక్వెస్ట్, మా తల్లిదండ్రులు అతనికి చే- చేతులు అనుకుని కాళ్ళు అనుకుని మొక్కిరు కూడా ఆ రోజు.
హ్మ్.
మాతోటి ఇంకా కొంతమంది గవర్నమెంట్ టీచర్స్ కూడా వచ్చారు.
హ్మ్.
ఆయన ఎంత అబద్ధాలు ఆడుతుందంటే, నీకు అక్కడ కట్టినా ఇక్కడ కట్టినా మనీ అని చెప్పేసి అంటే మా ప్రాబ్లమ్స్ లేవు కదన్న.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము మేము రిటర్న్ పైసలు తీసుకోవట్లేదు కదా, మాకు అప్రూవల్ ఏమైనా వచ్చి ఉంటే మేము రిటర్న్ తీసుకుంటాం. నువ్వు తీ- నువ్వు ఇయ్యకు, మనీ ఇయ్యకు.
హ్మ్.
మాకు అప్రూవల్ రాలేదు, ఆఫర్ లెటర్ లేదు, ఏం లేదు.
హ్మ్.
మా డబ్బులు ఇవ్వమని చెప్పేసి అంటే ఇప్పుడు మేము సూసైడ్ చేసుకొని చనిపోవాలా, లేకపోతే మన ఆఫీస్ ముంగట ఏమైనా కథలు పడన్నా? అసలు ఏమ అ- అసలు ఏమనుకుంటుండు అసలు నాకు అర్థం కావట్లేదు మాకు విషయాలు ఇక్కడ.
అవునవును. చాలా మందున్నారు బ్రదర్. ఆహ్, స సందీప్ చాలా మందున్నారు అలాగా. చాలా మంది ఫోను చేస్తున్నారు. చాలా మందికి డబ్బులు ఇవ్వట్లేదు అన్న మా డబ్బులు ఆహ్, రిటర్న్ ఇస్తా అంటున్నాడు. తను తను కట్ చేసుకునే అమౌంట్ కట్ చేసుకొని మిగిలిన డబ్బులు రిటర్న్ ఇస్తా అంటున్నాడు. ఆ రిటర్న్ ఇచ్చే అమౌంట్ కూడా ఇరవై వేలు, ముప్పై వేలు ఏస్తున్నాడు అన్న. ఉన్న డబ్బులు అడుగుతుంటే ఫోను బ్లాక్‌లో పెట్టేస్తున్నారు. ఫోను ఎత్తట్లేదు. డబ్బులివ్వట్లేదు అని చాలా మంది ఫోను చేస్తున్నారు.
అన్నయ్య ఒక్క మాట, ఎవడబ్బా సొమ్మని చెప్పేసి అన్న కట్ చేసుకుంటాడు.
హ్మ్. అదే తను ఏమి ప్రాసెస్ చేయకుండా తీసుకెళ్ళకుండా ప్రాసెసింగ్ ఫీస్ పేరుతో ఆహ్, డబ్బులు కట్ చేసుకోవడం అన్యాయం.
ఆ,
అన్యాయం సందీపు.
అన్న ఒక మాట చెప్పాలా, మేము కూతు ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళమే.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చి మా దగ్గర చెలాయిస్తా అంటే మాకు మాతోటి కాదన్నా.
హ్మ్.
ఇప్పుడు నా చేతి కొట్టిపించినావు కావచ్చు, నా చేతి చక్కగా అయింది అనుకో, నీ రెండు చేతులను తీసేస్తా.
హ్మ్. హ్మ్.
ఇది పెట్టేసా అన్నయ్య. నేను నేను చెప్పేస్తున్నా
ఆ! అటువంటిది వద్దు. అటువంటివి మనం చేయకూడదు. మనం ఏదైనా లీగల్‌గానే చేద్దాం. చట్టాన్ని మనం చేతుల్లో తీసుకోకూడదు. బిహైండ్ the law ఏం చేయకూడదు. మనం తప్పకుండా నీకు నీకు అయితే న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
అన్నయ్య.
మన ప్రయత్నం మన
నాకు న్యాయం కావాలన్నయ్య. ఎందుకంటే అన్న ఇంట్రెస్ట్ ఇప్పటికీ నేను ఎట్లా తెలుసా అన్న, ఇంట్రెస్ట్ ఆయన చేసుట్ల స్లాట్ నాకేం అవసరం అన్న బ్లాక్ లో కొనుడు.
అవును. అసలు ఈ స్లా స్లాట్లు స్లాట్ ఏ స్లాట్ కొన్నావు బ్లాక్‌లో?
ఆయన ఉ- ఆయ- ఇది Malta కు సంబంధించింది అన్నయ్య.
Malta సంబంధించి స్లాట్ ఎంత ఎన్ని సార్లు కొన్నావు?
అన్న ఫోర్ టైమ్స్ కొన్నా. ఆ ఫోర్ టైమ్స్ ఆ ఫోర్ టైమ్స్లలో అన్న ఆ ఫోర్ టైమ్స్లలో వన్ టైం నాకు తెలిసిన మనిషి దగ్గరనే కొన్నా.
ఎంతెంత ఎ ఎంత? హ్మ్. ఓకే.
ఇంకా మూడు సార్లు అతను ఎవరు మధు ఏమో అన్నారన్నయ్య ఆయన పేరు.
అంటే ఈ మూడు మిగతా మూడు సార్లు అనిల్ చెప్పిన మనిషి ద్వారా కొన్నావా?
అవునన్నయ్య.
ఓకే. మూడు సార్లు అనిల్ చెప్పిన మనిషి దగ్గర ఎంతెంత పెట్టి కొన్నావు?
ఒకటి నలభై వేలు పెట్టి కొన్నానే, ఒకటి ఫార్టీ టూ పెట్టి కొన్నా, ఒకటి థర్టీ ఫైవ్ థర్టీ ఫోర్ తీసుకున్నాను ఒకదానికి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ మూడు స్లాట్లు నువ్వు కొన్నా గాని అప్పటికి నీకు అప్రూవల్ కూడా తెప్పించలేదు.
చెప్పి అన్నయ్య ఆయన డేటు ఓకే అంటేనే నేను అది తీసుకున్నాను ఆ స్లాట్ కూడా.
హ్మ్. అప్పటికి తన డేట్ ఓకే అన్న తర్వాత నువ్వు తీసుకున్నా అప్పుడు అప్రూవల్ తేలేదు. తన ఫైలు ఇవ్వలేదు సబ్మిట్ చేయడానికి.
ఏం తే అస్సలు అన్నయ్య మళ్ళీ అక్కడ పోయి అడిగితే ఏమంటాడు, ఇది లేట్ అయ్యేటట్టుంది ఇంకో కంట్రీకి పెట్టేస్తా అని చెప్పేసి అనేసి ఇంకో కంట్రీకి పెడతాడు. అది మనం అడగము, అతనే అంటాడు.
హ్మ్. కానీ మీకు అప్ ఆహ్, Malta Identity Malta principal approval letter తేకుండానే, ఏ డాక్యుమెంట్స్ ఫైలు లేకుండా మీ చేత స్లాట్లు ఆహ్, బ్లాక్‌లో వాళ్ళ మనిషి దగ్గరే కొనిపించి, ఏ మీకు అయి ఇవ్వకుండా మీకు ఇంత మోసమే జరిగిందని క్లియర్‌గా అర్థమవుతుంది దీంట్లో.
అవునే అవునే అవునే
ఓకే బ్రదర్ సందీప్, నేను డెఫినిట్‌గా ఇదైతే మన మన పీపుల్స్ అందరికీ తెలియాలి. మీకు జరిగిన అన్యాయం అది. నేను యూట్యూబ్‌లో పెడతాను.
అన్నయ్య
అలాగే రే నెక్స్ట్ మనం తీసుకునే ఒక చర్యలో డెఫినిట్‌గా మీ మీరు కూడా భాగస్వాములు కండి.
ఖచ్చితంగా అన్నయ్య.
ఓకే. మీరు ఫ మీరు తొందరగా రికవరీ అవ్వాలని కోరుకుంటున్నాను. నేను మళ్ళీ మిమ్మల్ని పర్సనల్‌గా కాంటాక్ట్ అవుతాను. సరేనా?
ఓకే అన్నయ్య, ఓకే అన్నయ్య, Okay అన్నయ్య, ఓకే బాయ్ అన్నయ్య.
Okay. Take care. Bye.